హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే ఈరోజు మీకు ఒక స్మాల్ టిప్ చెప్తానండి, నచ్చితే ట్రై చేయండి. కోకోనట్ ఆయిల్లో ఆమదం వేసుకొని, అలాగే విటమిన్ ఈ క్యాప్సూల్ ఉంటుంది కదా, అది 1, 2 మీ జుట్టును బట్టి యాడ్ చేసుకోండి. వారంలో అయితే ఇలా 2 సార్లు అయితే మనం నీట్గా జుట్టుకి ఈ ఆయిల్ అనేది పట్టించిన తర్వాత హెడ్ బాత్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగా హెయిర్ గ్రోత్ అనేది అవుతుందండి. కొంతమందికి చాలా హెయిర్ అనేది పల్చగా ఉంటుంది, వాళ్ళు యూస్ చేయొచ్చు. అలాగే వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి కూడా ఆమదం వచ్చి బ్లాక్ చేయడానికి బాగుంటుందండి. మనం చిన్నప్పటి నుంచే పిల్లలకి ఇలా ఆయిల్లో ఆముదం అప్లై చేసి పెడతా ఉంటే గ్రోత్ అనేది ఇంకా బాగుంటుందండి. మాకు చిన్నప్పుడు మా అమ్మగారు ఇలాగే పెట్టేవారు, నేను కూడా మా పాపకి ఇలాగే పెడుతున్నానండి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత లైట్గా అయితే ఒక 5 మినిట్స్ అయినా మసాజ్ చేయండి. బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా అవుతుంది. పెద్దవాళ్ళైనా వాళ్ళకు వాళ్ళు చేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.